అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును ఇచ్చే అత్యున్నత స్థానం గురువులకు దక్కుతుంది అని శ్రీకాకుళం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కింతలి సూర్యచంద్రరావు అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జరుగుతున్న జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగతి ప్రగతి మార్గంలో పయనించి జైత్రయాత్ర సాగించుటకు, జన హృదయంలో విజయభేరి మోగించుటకు గురువులే కారణమని కొనియాడారు. కులమతాలకు అతీతంగా అందరూ అభిమానించే వ్యక్తి ఉపాధ్యాయుడు మాత్రమేనని, సమాజంలో ఉపాధ్యాయునికి ఇస్తున్న గౌరవం, గుర్తింపు మరువలేనివని అన్నారు. నేటి యాంత్రిక జీవితంలో గురు శిష్యుల బంధం కొంతవరకు తగ్గుముఖం పట్టిన విలువలతో కూడిన విద్యను బోధించే గురువులకు ఎప్పుడూ సముచిత స్థానం, ఇది నగ్న సత్యమని అన్నారు. స్టార్ వాకర్స్ క్లబ్ కోఆర్డినేటర్ శాసపు జోగినాయుడు అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వాకర్స్ అంతా ఆరోగ్య ప్రదాతగా కొలిచే గేదెల ఇందిరాప్రసాద్ను సామాజిక సేవకులు అవతార్ మెహర్ బాబా మందిరం కమిటీ అధ్యక్షులు గుడ్ల సత్యనారాయణలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు బివి రవిశంకర్, గేదెల లక్ష్మి, సుగంధం సంజీవరావు, వావిలపల్లి జగన్నాథ నాయుడు, అంకడాల తవితన్న, గోలి ఉమామహేశ్వరరావు, సంతోష్, పట్నాల రామకృష్ణ, నందిగం కామేశ్వరరావు, ఎండా మోహన్, ఎం మల్లిబాబు, బత్తుల దేవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అంటే అది ప్రైమరీ స్కూల్ టీచర్ అవ్వచ్చు, లేదంటే హై స్కూల్ అవ్వచ్చు, లేదంటే డిగ్రీ కాలేజ్ అవ్వచ్చు, యూనివర్సిటీ అవ్వచ్చు. బేసికల్గా టీచర్స్ టీచర్సే. Teaching profession is a noble profession. మన ఇండియాలో టీచర్స్కి చాలా అత్యున్నతమైన స్థానం ఉంది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి విలువలు వాళ్ళ ద్వారానే మీ యొక్క నేషన్ అనేది మరి వాళ్ళ క్యారెక్టర్ అయితేనేమి, వాళ్ళ యాటిట్యూడ్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా షేప్ చేయబడతాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ కళాశాల దృష్టిలో పెట్టుకుంటే ఒకప్పుడు బ్రతకలేక బడి పంతులు అనే స్థితిలో ఉండేటువంటి టీచింగ్ ప్రొఫెషన్. మరి నేను చదువుతున్నప్పుడు ఈ ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్స్ గోల్డ్ మెడలిస్టులు సైకిల్ మీద వచ్చేవారు. వాళ్ళ శాలరీస్ 400 అలా అంత 3 గదుల రూముల్లోనే నుంచి ఉండేవారు. మన శ్రీకాకుళంలో వాళ్ళు అద్దెలు తీసుకొని ఉండేవారు. ఎందుకంటే అప్పుడు 6 పాయింట్ ఫార్ములా ప్రకారం ఎక్కడ అనంతపూర్ నుంచి, తర్వాత ఇటు మహబూబ్ నగర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి వచ్చి కూడా ఇక్కడ వర్క్ చేస్తుండేవారు. అంత చక్కగా వాళ్ళు ఎలాంటి ప్రాంతీయ లేదంటే ఇంకే రకమైనటువంటి ఫీలింగ్స్ లేకుండా చాలా చక్కగా మనకు పాఠాలు చెప్పేవారు. మ్యాథమెటిక్స్లో విజయ్ కుమార్ గారని, సుబ్రహ్మణ్యం గారని, తర్వాత గొప్ప గొప్ప టీచర్స్ ఇక్కడ వాళ్ళు చెప్పేవారు. కానీ ఏ రోజు కూడా వాళ్ళు షో ఆఫ్ చేయలేదు. చాలా చక్కగా వాళ్ళ వృత్తిని వాళ్ళు నిర్వర్తించేవారు. ఆ రోజు 450, తర్వాత నాకు తెలిసిన తర్వాత జూనియర్ కాలేజ్ శాలరీ 3110 బేసిక్, తర్వాత 30 డిగ్రీ కాలేజ్ వచ్చి 3640 బేసిక్. చాలా తక్కువ శాలరీస్తోనైనా అద్భుతంగా వారు ఆ రోజుల్లో విలువలు ఇచ్చేవారు. తర్వాత మంచి సబ్జెక్ట్ని ఇంపార్ట్ చేసేవారు. 150 మంది క్లాస్, ఒక క్లాస్లో 150 మంది ఉండేవారు. ఆ 150 మంది కూడా ఎంతో సహనంతో వాళ్ళు చెప్పేవారు. వాళ్ళు చెప్పినటువంటి ఆనాటి ఆ మ్యాథ్స్ అయితేనేమి, ఇంగ్లీష్ అయితేనేమి, ఆర్కేఎం గారు ఇలా అంత గొప్ప మహులు ఇక్కడ వర్క్ చేశారు. మరి అంత చక్కని విద్యని అభ్యసి వాళ్ళు ఇంపార్ట్ చేసేవారు. సో అలాంటి స్థితి నుండి ఈరోజు టీచర్స్ రోల్, టెక్నాలజీ వచ్చినాక టీచర్స్ రోల్ ఎలా ఉంటుంది, టీచర్ అసలు ఉండగా ఉంటాడా అనేటువంటి స్థితికి ఈరోజు వచ్చింది. Teacher will act as a facilitator. మొన్న మధ్యలో ఒక వీడియో చూశాను, ఒక రోబో వచ్చి క్లాస్లో మరి లెసన్ టీచ్ చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో మరి టీచర్స్ రోల్ ఏంటి అని ఆలోచించినప్పుడు టీచర్ టీచరే. అది ఎంత టెక్నాలజీ వచ్చినప్పుడు కూడా మనిషి ఫిజికల్గా క్లాస్ రూమ్కి వచ్చి చెప్తేనే ఆ యొక్క క్లాస్ అనేది సంపూర్ణమవుతుంది. టెక్నాలజీ అనేది మనిషి సబ్స్టిట్యూట్ చేయలేదు. సో ఈ గురు పూజ సందర్భంగా మరొకసారి మా గురువుల్ని మరి వాళ్ళని గుర్తించుకుంటూ, వాళ్ళు ముఖ్యంగా నాకు మ్యాథ్స్ చెప్పినటువంటి ఓరుగంటి భైరవ శాస్త్రి గారు, మరి అందరికీ ఇక్కడ స్థానికులకే తెలుస్తుంది, ఓబిఎస్ మ్యాథ్స్ అంటారు. మరి బలిజేపల్లి వారి వీధిలో ఉండేవారు. సో ఆయన మరి నాకు మ్యాథ్స్, ఒకప్పుడు మ్యాథ్స్ అంటే నాకు చాలా భయం. అలాంటిది చక్కగా నన్ను దగ్గర చేర్చి స్పెషల్ క్లాసులు చెప్పి మరి నీట్గా ఆల్ సిల్వర్ టీ కప్స్ అని చెప్పి నీట్గా చెప్పి మరి నాకు మ్యాథ్స్ అంటే మరి 80 అబవ్ వచ్చేవన్నమాట. కేవలం ఆయన ఇచ్చేటువంటి గైడెన్స్. సో ఇలాంటి ఈ గురు పూజ సందర్భంగా మరి వాళ్ళని నేను గుర్తు చేసుకోవాలి, మరొకసారి ఆ గురువుని గుర్తు చేసుకోవాలి. అలాంటి గురువులు ఎంతోమంది ఉన్నారు. మరి జోగినాథ్ గారు చెప్పినట్టు కొద్దిసార్లు వాళ్ళు బయటపడరు, అలాగే వాళ్ళు ఎంతోమందికి దీపాన్ని వెలిగించి వాళ్ళు అలా ఆరిపోతుంటారు, కరిగిపోతుంటారు. సో కాబట్టి గురు పూజ సందర్భంగా మరి ఎంతో టీచింగ్ ప్రొఫెషన్ ఉండేవారు. ఇప్పటికీ అది ఒక మంచి ప్రొఫెషన్, మరి ఆర్థికంగా కూడా చాలామంది నిలదొక్కునేటువంటి ప్రొఫెషన్ అది. కాబట్టి ఈ గురు పూజ సందర్భంగా ఈ యొక్క ట్రెడిషన్ అనేది, ఈ గురు శిష్యుల బంధం, ఈ యొక్క టీచర్ నుంచి శిష్యునికి వచ్చేటువంటి ఆ యొక్క ఇంపార్టింగ్ ఆ నాలెడ్జ్ అనే ట్రెడిషన్, ఆ ఫ్లో అనేది ఇక ముందు కూడా కంటిన్యూ అవ్వాలని నేను మనసావాచా కోరుకుంటున్నాను.
మనకి కొంతమంది అర్హులు ఉన్నారు. ఆ అర్హత ఉన్నవారందరికీ ఈరోజు పూజ, మనం గురు పూజోత్సవం జరుపుతున్నాం. ఒక్కసారి మన గ్రౌండ్లో మన ఇందిరా ప్రసాద్ గారు, ఇంకా వాసు మేషారు, మరి మన రామకృష్ణ గారు, ఇంకా టీచర్స్ చాలామంది ఉన్నారు. అలాగే మన టీచర్స్ ఇంకా చాలామంది ఉన్నారు. కేవీ రమణమూర్తి, వీళ్ళంతా మన గ్రౌండ్ నుంచి వెళ్ళి వాళ్ళే. అలాగే ఇంకా చాలామంది ఉన్నారు. అలాగే నిన్న మారుతీలో చూసాము. మన తల్లిదండ్రులు ఎంత అయితే శ్రమించారో గురువు కూడా అంతే శ్రమించి, అంతకన్నా ఎక్కువ శ్రమించి మనకి.